పంపించాను. ఓకేనా? వచ్చిందండి, వచ్చింది. మీకు ఉదయం చేసిన నంబర్లో. ఓకే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వలన మరి ఎన్నో ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. మరి నిన్నటికి నిన్న చాలా చాలా దురదృష్టకరం. మరి పాపం ఆ అమాయక ప్రజలు ఏం అన్యాయం చేశారండి? ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వాల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ వాల్వో బస్కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆల్మోస్ట్ సంవత్సరన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదంట. అసలు ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. మరి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది కేవలము వెలుగులోకి వచ్చిన ఒక అంశము. వీళ్లే గనక ఒక డ్రైవ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లక్షల కొద్ది వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు. మరి ఈ ప్రమాదాలకి ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కాదా? మరి ఈ ప్రభుత్వాన్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేసులు వేయాలి వీళ్ళపైన, ఈ ప్రభుత్వం పైన, ఈ అధికారుల పైన, వీళ్ళందరిపైన. అభం శుభం తెలియని పంతొమ్మిది ప్రాణాలని, ఇరవై ప్రాణాలని చంపడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఆ వాహనానికి ఇన్సూరెన్స్ లేదంట. మరి ఇదే కాకుండా సుమారుగా ఆ వాహనం పైన సుమారుగా పదహారు ఈ చలాన్లు ఉన్నాయంట. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అంటే పంతొమ్మిది మంది సజీవ దహనానికి కారకులు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ప్రభుత్వం కొనసాగించడానికి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి మహిళలకు రక్షణ లేదు. మహిళలు, చిన్నారులు వీళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి.
మైనర్లనైతే ఎలోప్ చేసి తీసుకుని వెళ్ళి రేప్ చేసి ఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి ఎంత బాధ అనిపిస్తుందండి. నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే ఈ పొలిటీషియన్స్ ఉన్నారో వీళ్ళకి పిల్లలు లేరండి? ఆడపిల్లలు లేరా? మన ఇంట్లోనే ఆడపిల్లకి ఈ రకంగా ఘటన జరిగితే ఏ రకంగా ఉంటుంది? గుండె తరుక్కుపోద్ది. మరి అలాంటి ఘటన తునిలో జరిగింది, మొన్న రాజమండ్రిలో జరిగింది. ఇదే రాజమండ్రిలో ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక, టెన్త్ క్లాస్ చదువుతూ చదువుతున్న బాలిక దీపావళి రోజున సాయంత్రం ఐదున్నరకి ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్లారనంట ఇద్దరు యువకులు. మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారో తీసుకొచ్చారో వాళ్ళు చెప్పడం గంటలో తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ అది అందులో వాస్తవాలు లేవు. వార్డెన్ అడగగా ఆ అమ్మాయి నిజాలు చెప్పింది. అంటే ఆమెని ఒక ఇద్దరు యువకులు ఆమెని లైంగికంగా లోబర్చుకుని ఒక మైనర్ ఇంత ఘటన జరిగితే ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మంత్రులు కానీ అధికారులు కానీ ఏదో కంటి తుడుపు చర్యల కిందన ఏదో అరెస్ట్ చేశాము అని చెప్తా ఉన్నారు. అసలు ఇలాంటి ఘటనలు వెలుగులోకి వచ్చినాయి, ఇది ఇవి ఈ ఘటనలు వచ్చినాయి కాబట్టి మనం మాట్లాడుతూ ఉన్నాం. వెలుగులో రాలేని అంశాలు ఇంకెన్ని ఉన్నాయో, వీటి పరిస్థితి ఏంటి, సంగతి ఏంటి? మరి దాన్ని బేస్ చేసుకుని అక్కడ బీసీ హాస్టల్ దగ్గర మేము ధర్నా చేస్తే మా పైన కేసులు. మరి అక్కడ ఉన్న మహిళలు, మరి వాళ్ళకందరికీ కూడా కడుపు తరుక్కుపోతా ఉంది. మన ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఏం చేస్తాము? అక్కడ దా హాస్టల్కి ఎదురుగుండా ఈవీఎం ఎమ్మెల్యే ఫోటో ఉంది, ఏదో పోస్టర్. ఆ పోస్టర్ దగ్గర మహిళలు కడుపు తరుక్కుపోయి పేడ జల్లితే ఆమెని నిన్న తీసుకుని వచ్చి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పది మంది, అను యాదవ్ ఇంటికి పది మంది పోలీసులు వెళ్ళి ఆమెని అరెస్ట్ చేసి మూడు గంటల పాటు హైడ్రామా. నేను వెళ్ళేదాకా నాతో వాగ్వాదం పెట్టుకున్నారు, నేను వెళ్ళేదాకా వదిలిన సందర్భాలు లేవు. నేను అడుగుతా ఉన్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యే అన్న దేశ నాయకుడా లేదా అన్న స్వతంత్ర సమరయోధుడా? ఇప్పుడు ఎస్సీ బాలికకి తీసుకొచ్చి రేప్ చేసి ఆమెను మళ్ళీ హాస్టల్లో పెడితే ఎదురుగుండా ఫోటో పెట్టుకుంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని ప్రశ్నించరండి?
కడుపు తరుక్కుపోయి పేడ జల్లింది. నేను అడుగుతా ఉన్నా, ఈ ఈయన ఏదో పెద్ద దేశ నాయకుడి కిందన ఆమెను తీసుకుని వచ్చేసి జైల్లో కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన చెప్పులు దాడి చేశారు. నిజంగా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో హైయెస్ట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి పైన మరి ఈ ఈవీఎం ఎమ్మెల్యే ముఖం మీద పేడ జల్లారని చెప్పి ఆ పేడ జల్లిన ఫోటో కూడా వీడియో కూడా మాకు కూడా పోలీసులు ఇస్తే అది ఒరిజినల్ మార్ఫుడ్ అనేది కూడా మేము కూడా తెలుసుకుంటాం. అది కూడా బయట పెట్టి సోషల్ మీడియాలో పెట్టండి, ఆ ముఖం మీద జనాలకు కూడా తెలుస్తుంది. ఈవీఎం ఎమ్మెల్యే ఉన్న ప్లేస్లో ఎదురుగుండా హాస్టల్ ఎదురుగుండా ఫోటో పెట్టుకున్నాడు. మరి హాస్టల్లో ఉన్న బాలికలకు రక్షణ లేదు. ఈయన పైన జల్లినందుకంట మూడు గంటలు ఒక బీసీ మహిళని తీసుకుని వచ్చి పోలీసులు పది మంది ఇంటికి వెళ్ళి భయభ్రాంతులు గురి చేసి తీసుకుని వచ్చి స్టేషన్లో కూర్చోబెడితే మేమంతా వెళ్ళి నేను అడుగుతున్నాం, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. ఇచ్చి ఆమెను బయటికి పంపించిన తర్వాత మళ్ళీ సిఐ గారు వచ్చారంట. సిఐ గారు వచ్చి మళ్ళీ నువ్వు లోపలికి రా, ఇన్వెస్టిగేషన్ చేయాలట. నేను అడుగుతా ఉన్నాను, ఇదేమన్నా మర్డరా లేకపోతే ఏదన్నా రేపా? ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇరవై ఆరో తారీఖున ఇన్వెస్టిగేషన్కి రమ్మని చెప్పిన తర్వాత మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడానికి ఏంటండి దీనికి అర్థం? అంటే ఇది కేవలం కక్ష సాధింపు కాదా? మేము వెళ్ళి అడిగినందుకు మమ్మల్ని అందరిపైన కూడా కేసులు కట్టిన సందర్భం, మా అందరిపైన కూడా కేసులు కట్టారంట. ఎఫ్ఐఆర్ కాపీలు కూడా తీసుకుంటాం. అందులో కొన్ని సెక్షన్లు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఆ సెక్షన్లు కూడా మేము కూడా ఆ కాపీ వస్తే మళ్ళీ మీడియా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడడం కూడా జరుగుతుంది. అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అనేది ఒక్కసారి ప్రజలు గమనించగలరని కోరుతా ఉన్నా. మూడో అంశంకి వస్తే అండి, ఇవాళ ఈ ఘటనలన్నీ ఎందుకు జరుగుతున్నాయరా అంటే మద్యం ఏరులై పారుతా ఉంది. ఇరవై నాలుగు గంటలు కూడా మద్యం షాపులు ఓపెనే ఉంటున్నాయి. దీనికి తోడు దొంగ మద్యం తయారీలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే బినామీ, అతను వాయిస్ రికార్డు బయటకు వచ్చింది, దానిపైన చర్యలు లేవు. అతను అంటున్నాడు సొంతంగా తయారు చేసిన బ్రాండ్లకి రేట్లు ఎలా పెట్టుకోవాలి అనేది మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అక్కడే చెప్తా ఉన్నాడు బ్రాండ్లకి ఏ బ్రాండ్లకి రేట్లు ఎలా పెట్టాలి అని. అంటే వీళ్ళే మద్యం తయారు చేస్తున్నారు, దానికి రేట్లు వీళ్ళు నిర్ణయించాలంట. బెల్ట్ షాపులు ఒక పరిధిలో ఉన్నోళ్ళు వాళ్ళే ఆ షాప్ వాళ్ళే పెట్టుకోవాలి, బెల్ట్ షాపులు పక్కన వాళ్ళు పెట్టుకోకూడదని. ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే మరి అల్లర్లును అఘాయిత్యాలు జరగకపోతే ఏం జరుగుతాయండి? యువకులకు ఇరవై నాలుగు గంటలు మద్యం తాగిస్తే ఏమవుతుందండి? ఇదే జరుగుతుంది.
మళ్ళీ పేకాట క్లబ్బులు, ఓ పక్కనేమో డిప్యూటీ సీఎం ఏమో దానిపైన ఎంక్వైరీ కాల్ఫర్ చేస్తే సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ ఈ గోదావరి జిల్లాలో సర్వసాధారణం పేకాట ఆడుకోవడం అంటున్నాడు. ఆ చైర్లో కూర్చోవాల్సిన స్థాయి వ్యక్తి అండి అతను, ఇలా మాట్లాడచ్చా? గోదావరి జిల్లాలో సర్వసాధారణం క్లబ్లు అనేది నడుస్తూ ఉంటాయి, ఎందుకు డిఎస్పిని ఇది చేశారు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే స్థాయిలో రాజమండ్రిలో కూడా విచ్చలవిడిగా పేకాట క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి. నేను లెక్క పెట్టుకుని వస్తే ఇసుక, మద్యము, భూ సెటిల్మెంట్లు, పేకాట, బ్రాకెట్, మళ్ళీ దాంతోపాటు స్పాలు, స్పా సెంటర్లు, వ్యభిచారం, ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈవీఎం ఎమ్మెల్యే అండదండలతో జరుగుతూ ఉన్నాయి. ఇది కాకుండా ఒక ముఖ్యమైన అంశాలండి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గూగుల్ గురించి చెప్తా ఉన్నాడు, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ గురించి చెప్తా ఉన్నాడు. మైక్రోసాఫ్ట్ని నేను హైదరాబాద్ తీసుకొచ్చాను, ఇప్పుడు విశాఖపట్నాన్ని గూగుల్ని తీసుకొచ్చాను అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
Why I am saying, I started Microsoft. Then Nadendla Satya start, started working there. Then he became president of Microsoft.
ఆయనకే నవ్వు వస్తా ఉంది.
One should have aspiration.
ఒకసారి ఆపు. ఆయన ఏమంటున్నాడు
Why I am saying,
ఆయన ఏమంటున్నాడు మైక్రోసాఫ్ట్ నేనే స్టార్ట్ చేశాను అన్నట్టు. ఇంకా నయ్యం నేను ఫౌండర్ అనలేదు, నేనే కనిపెట్టాను మైక్రోసాఫ్ట్ అని చెప్పలా, మైక్రోసాఫ్ట్ నేనే కనిపెట్టానని చెప్పలా. I started Microsoft, then Nadella Satya joined Microsoft అంటా ఉన్నాడు. ఇదే ఒక్కసారి నాదెల్ల సత్య గారు అది పెట్టమ్మా ఫస్ట్, అది దానికి ముందుది Satya. Satya Nadella joined Microsoft in nineteen ninety two. ఈయన ముఖ్యమంత్రి ఎప్పుడయ్యాడండి? ఈయన మామ దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి సీఎం అయినింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వికీపీడియాలో కొడితే నైన్టీన్ నైన్టీ టూలో నాదెల్ల సత్య మైక్రోసాఫ్ట్ జాయిన్ అయ్యాడు అనేది వికీపీడియా చెప్తా ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు, ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ ఆయన చెప్తా ఉన్నాడు micro I started Microsoft, then Nadella Satya joined Microsoft అంటాం. మరి ఇవన్నీ ఈయన స్టార్ట్ చేశాడా? ఈయన ఫౌండరా, లేకపోతే ఈయన ఏమన్నా కనిపెట్టాడా మైక్రోసాఫ్ట్ని? ఇది కాకుండా ఇంకొక అంశము చివర్లో గూగుల్ గురించి కూడా ఒక్కసారి చూద్దామండి. అది
why I I'm saying.
ఇది దాని బిఫోర్ ఒక్కసారి గూగుల్ గురించి కూడా ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి చూద్దాం.
You mentioned South India. I called the Prime Minister of India this on Sunday night.
Sundar Pichai
You know, I used to take this train, Prime Minister Modi.
Prime Minister Modi. Yes.
I used to take this train through the south of India. There's this town called Vizag, this beautiful coastal town, growing up. And we announced our, yeah, there you go. We announced our largest ever A I investment out
కొంచెం చివరికి పెట్టాం, చివరికి పెట్టు.
going in that with that with the kind of investment. It really meant a lot to be able to call the Prime Minister, who really cares about developing the country. And this has been his vision. I know you know him well too. And so, anyway, it's extraordinary to see the impact of all this.
okay, ఆపు ఆపు. ఇప్పుడు ఈయన ఏం చెప్పాడంటే, My Google గురించి ప్రైమ్ మినిస్టర్ మోడీ కాల్ చేశాను, ప్రైమ్ మినిస్టర్ మోడీ ఆయన ఎంతూసియాస్ట్, ఇవన్నీ ఎంకరేజ్ చేయడానికి.
Very exciting. And it's a great way to give.
మరి చంద్రబాబు గారు బాబు గారి పేరు ఎందుకు రాలేదండి ఈయన? మరి మైక్రోసాఫ్ట్ కనిపెట్టినంత గొప్ప వ్యక్తి కదా ఈయన. ఎవరండి సుందర్ పిచ్చయ్య అంటే? ఆయన కేవలము ఆయన ఎంప్లాయీ, సీఈఓ ఆఫ్ గూగుల్. మరి బాబు గారి పేరు ఎత్తాలి కదా. చంద్రబాబు గారి సహాయ కృషి వలన, ఆయన సహాయ సహకారాల వలన గూగుల్లో మేము ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే అవకాశము భాగ్యం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అని చెప్పాలి కదా. మరి బిల్ గేట్స్నే ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన వ్యక్తి మరి కేవలము గూగుల్కి సీఈఓ అయిన సుందర్ పిచ్చయ్య మరి చెప్పాలి కదండి ఈయన పేరు. మరి ఈయన అంత గొప్పవాడు కదా చంద్రబాబు నాయుడు గారు, మరి ఎందుకు చెప్పలేదని అడుగుతా ఉన్నా. మరి మీదే గనక కృషి, నీ మీ తండ్రి కొడుకులు ఇద్దరిది కృషి పట్టుదల అయితే మీ పేర్లు చెప్పాలి కదండి. సుందర్ పిచ్చయ్య గారు మీ పేర్లు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదని అడుగుతా ఉన్నా. అంటే అక్కడ అర్థం ఏంటంటే మీ క్రెడిట్ అక్కడ ఏమీ లేదు. గత ప్రభుత్వంలోనే అదానీ డేటా సెంటర్తో పార్ట్నర్షిప్ అయిన గూగుల్, ఎయిర్టెల్ కలిపి సంయుక్తంగా చేశారు, ప్రైమ్ మినిస్టర్ మోడీ కృషి వలన జరిగింది అని చెప్పి ఈయన చెప్తా ఉన్నాడు. గతంలో సింగపూర్ గవర్నమెంట్తో కూడా మరి టైఅప్ చేసుకుని అక్కడి నుంచి ఏఐ హబ్ గురించి కేబుల్స్ రన్ చేయాలి. సుమారుగా మూడు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల కిలోమీటర్ల కేబుల్ రన్ చేయాల్సి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఇరవై ఒకటిలో సింగపూర్ గవర్నమెంట్కి వీళ్ళు లెటర్ రాశారు, అప్రూవల్ లెటర్. మరి ఇవన్నీ వాస్తవాలు కదా. మీరు కే ఆఖరికి అదానీ పేరు కూడా ఎత్తుకోలే.
అంటే అదానీ పేరు కూడా ఎత్తుకోలే. మరి అప్పుడు జరిగిన ఎంఓయూలు కానీ, అప్పుడు జరిగిన ఫౌండేషన్ స్టోన్లు కానీ, అప్పుడు జరిగిన సంతకాలు కానీ ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇదే తరహాలో అదానీ డేటా సెంటర్ నోయిడాలో కూడా చేశారు. ఆ నోయిడాలో కూడా అదానీ డేటా సెంటరే partner with Google. Same like ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఒక పెద్ద ఇన్వెస్టర్ ఉండాలి ఇవన్నాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డబ్బులు ఖర్చు పెట్టడానికి. మరి ఇన్ని జరుగుతూ ఉన్నాయి. ప్రజల్ని ఒకసారి నిశ్చితంగా గమనించి మనం కోరుతా ఉన్నా. ఒకట మైక్రోసాఫ్ట్ దగ్గర ఈయన పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. రెండోది గూగుల్ దగ్గర ఎక్కడైతే అదానీ డేటా సెంటర్ పేరు ఎత్తుకుంటే జగన్ గారి క్రెడిట్ వచ్చేస్తుందేమో అని ఆ పేరు కూడా ఎత్తుకోకుండా ఈయన మాట్లాడాడు. ఆయన నేరుగా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు సుందర్ పిచ్చయ్య గారు. ఇంటర్వ్యూ ఇస్తే ఆయన ప్రైమ్ మినిస్టర్ పేరు ఎత్తాడు, కానీ మరి chief minister Chandrababu Naidu main కదా, మరి ఆయన పేరు ఎందుకు ఎత్తలేదని అడుగుతా ఉన్నా. ఒకవేళ ఆయన పట్టుదల, ఆయన కృషి, ఆయన ఒక పదిసార్లు సుందర్ పిచ్చయ్య గారితో ఫోన్లో మాట్లాడి మీరు రావాలి, వైజాగ్ రావాలి రావాలి అని రిక్వెస్ట్ చేసిన అంశాల గురించి ఆయన ఎత్తాలి కదా. అంటే కనీసము మీరు మాట్లాడిన సందర్భం కానీ, లేకపోతే మీరు కలిసిన సందర్భం కానీ ఒకటి కూడా లేదనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకటి ఈ చివరిది పెట్టమ్మా. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే హైదరాబాద్ నేనే క్రియేట్ చేశాను, హైదరాబాద్ నేనే సృష్టించానని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీరు గూగుల్లో కొడితే ఐటీకి ఆద్యుడు నేనే అని చెప్తాడు కదా. గూగుల్లో ఒక్కసారి జస్ట్ ఓపెన్ చేసి అక్కడ I T hub of India అని మనం కొడితే ఫస్ట్ పేరు వచ్చేది ఏంట్రా అంటే బెంగళూరు వస్తుంది. I T hub of India first పేరు కొడితే కొడితే గూగుల్లో కొడితే బెంగళూరు వస్తుంది. Bengaluru is considered the I T hub of India, often nicknamed as Silicon Valley అని అని వస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఐటీకి ఆద్యుడు ఆయనే కదా, మరి బెంగళూరు ఆంధ్రాలో లేదు కదా, మరి రావాలి కదండి, హైదరాబాద్ పేరు రావాలి కదండి, ఎందుకు రాలేదండి? పోనీ కనీసం చంద్రబాబు గారి పేరు రావాలి కదండి, ఎందుకు రాలేదండి? అంటే సిటీస్ న్యాచురల్గా గ్రో అవుతున్నాయి. మీరు top five cities richest cities of India చూసుకుంటే ఫస్ట్ ఢిల్లీ, ఫస్ట్ బాంబే వస్తుంది, రెండోది ఢిల్లీ వస్తుంది, మూడోది కోల్కతా వస్తుంది, నాలుగోది బెంగళూరు వస్తుంది, ఐదోది చెన్నై వస్తుంది. మరి టాప్ ఫైవ్ సిటీస్ కూడా సౌత్ ఇండియాలో కాదు భారతదేశంలో హైదరాబాద్ లేదు.
మరి చంద్రబాబు నాయుడు గారు నేను హైదరాబాద్ని క్రియేట్ చేశానని చెప్పుకుంటాడు కదా, మరి కనీసం రావాలి కదండి, ఎందుకు రాలేదండి? అంటే ఈయన చేసిన పెద్ద ఘనకార్యాలు ఏమీ లేవు హైదరాబాద్కి. హైదరాబాద్కి జగనన్న చెప్పినట్టు outer ring road Rajasekhara Reddy గారి టైంలో అయింది, ప్రారంభమైంది, ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయింది. P V Narasimha Rao flyover, longest flyover in India ఆ టైంలో, అది రాజశేఖర రెడ్డి గారి టైంలో అయింది. అదేవిధంగా Shamshabad international airport, Rajiv Gandhi international airport, అది రాజశేఖర రెడ్డి గారి టైంలో అయింది.
అది రాసి
అసలు ఈయన చేసింది ఏంటి హైదరాబాద్కి అంటే ఒక round building, hitech city building కట్టి వీళ్ళ తాలూకాలతో భూములు కొనిపిస్తే అదే డెవలప్మెంట్. ఈ బోటి డెవలప్మెంట్లు మొత్తం దేశం అంతా జరిగినాయండి. ఏదో I created Hyderabad, I manufactured Hyderabad అని చెప్పుకుంటూ ఉంటాడు. అయ్యి అలా మైక్రోసాఫ్ట్ గురించి ఎంత దారుణంగా మాట్లాడాడండి, I started Microsoft అండి. ఇంకా ప్రజలు వింటున్నారనే జ్ఞానం కూడా మరి ఆ పెద్ద మనిషికి ఉండట్లా.
నవ్వుకుంటారా?
ఇది కాకుండా లోకల్ సబ్జెక్ట్స్లోకి వస్తాయండి. ఇవాళ ఈవీఎం ఎమ్మెల్యే ఒక్కసారి ఆగు, ఈవీఎం ఎమ్మెల్యే మాట్లాడే తీరు విధానం గురించి ఒక్కసారి ఆన్ చేద్దాం, ఒకసారి ఆన్ చేద్దాం,
పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతి
ఒక్కసారి ఆపు. అసలు ఎవరైనా మాట్లాడతారండి ఇంత దారుణంగా? మళ్ళీ ఆన్ చేయి ఒకసారి, బ్యాక్ నుంచి ఆన్ చేయి.
మాటలు మా పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే.
నేను అడుగుతున్నానండి, ఇతను ఎమ్మెల్యేనా? ఇతను ఎమ్మెల్యేనా? అసలు సభ్యత సంస్కారం అనేది ఉందా? ఇతను రాజమండ్రికి శాసనసభ్యుడంట, అంటే ప్రజాప్రతినిధి అంట. రాజమండ్రిలో దగ్గర దగ్గర నాలుగు మూడు నాలుగు లక్షల మంది ప్రజలుంటే వాళ్ళకి ప్రతినిధి అంట. సిగ్గు కూడాను. పతివ్రత పరవాన్నం వండితే ఏవో మాట్లాడుతున్నాడు, తెల్లారులు అంట. సో ఎవరైనా మాట్లాడతారండి ఈ రకమైన మాటలు? ఒక సభ్యత సంస్కారం ఏమన్నా? రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో అరాచకాలకి కారకులు అవుతున్నాడు. సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతూ ఉంటే మరి ఇతన్ని చూసి బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తారు, తాగుబోతులు వీరంగం చేస్తున్నారు, పేకాట్లు ఆడేవాళ్ళు వీరంగం చేస్తున్నారు, గంజాయి బ్యాచ్ వీరంగం చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ప్రతినిధుల కింద ఉంటే ఇట్లానే జరుగుతుంది. ఆన్ చేయమ్మా.
తెల్లార్లు చల్లారట్లేదు అసలు. వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయనంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతా ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో
ఈయన ఏం మాట్లాడుతున్నాడండి? అధికారం కోల్పోయిన తర్వాత రాజకీయ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోతున్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఎక్కడి నుంచి మా పార్టీలోకి వచ్చావు? నీకు రాజకీయ భిక్ష పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ అయ్యి ఇక్కడి నుంచి గోడ దూకి అటు వెళ్ళు, మళ్ళీ సిగ్గులేకోకుండా మాట్లాడుతూ ఉన్నావు. ఇక్కడి నుంచి గోడ దూకి అక్కడికి వెళ్తే అప్పుడు మీకు టికెట్ వచ్చింది. నువ్వు మీ తండ్రి ఇద్దరూ కలిపి తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేశారు. బుచ్చయ్య చౌదరి గారు ఓటమికి కారకులు నువ్వు అయ్యావని రెండు వేల తొమ్మిదిలో నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నిన్ను మీ తండ్రి గారిని ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు అయ్యా బాబు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే అప్పుడు మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మీ గతంలో కూడా చెప్పా, వాళ్ళందరూ ఈయన చాలా మంచోడండి, ఇవ్వండి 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 అని చెప్పి ఈయన పోస్ట్ ఇస్తే ఎమ్మెల్సీ ఆ పోస్ట్ ఇస్తే తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే ఒక ఆరు నెలల్లో సంవత్సరంలో ఇటు నుంచి అటు దూకేసావు. నువ్వా మాట్లాడుతున్నావు పతివ్రత కబుర్లు, నువ్వా చెప్తున్నావు, నువ్వును నీ బినామీ మీరా మాట్లాడేది? సిగ్గు లేకోకుండా మాట్లాడుతున్నావు మళ్ళీ. లేకపోతే మీకు రాజకీయ భిక్ష లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టకపోతే నువ్వు తెలుగుదేశం పార్టీలో సస్పెండ్ అయిపోయావు, నిన్ను బయటికి గెంటేశారు. గెంటితే జగన్ గారు ఎమ్మెల్సీ ఇస్తే ఆ ఎమ్మెల్సీ పదవి పట్టుకుని నువ్వు మళ్ళీ చంద్రబాబు దగ్గరికి వెళ్ళావు. వెళ్తే అప్పుడు నీకు రెండు వేల పంతొమ్మిదిలో నీకు మీ సతీమణికి సీట్ ఇచ్చారు. అది నీ తాలూకా రాజకీయ చరిత్ర. లేకపోతే నువ్వేంటి, నువ్వు మామూలే సామాన్యుడివే. ఏదో పెద్ద నీ గొప్పదనం చూసి ఇచ్చారనుకుంటున్నావా? జగన్ గారు భిక్ష పడితే నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు, మీ తండ్రి ఎమ్మెల్సీ అయ్యాడు, అది మర్చిపోవద్దు. ఇది కాకుండా ఇక్కడ మా పైన కేసులు కట్టారు కదండి, ఇదే గవర్నమెంట్ ఆస్తిని ధ్వంసం చేసిన ఈవీఎం ఎమ్మెల్యే ఒక్కసారి చూడండి ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్లో.
క్రమశిక్షణకి మారు పేరు టీడీపీ, జనసేన, బీజేపీ. అల్లరి చేయడం రాదు, తిట్టడం పగిలిందా నాకు తెలియదు అన్న.
రెండు దఫాలుగా పగలగొట్టారండి
కన్స్ట్రక్షన్ లోని నాణ్యత లేకుండా ఉండిపోయింది. క్రమశిక్షణకి మారు
పెట్టు పెట్టు పెట్టు.
పేరు టీడీపీ, జనసేన, బీజేపీ. అల్లరి చేయడం రాదు, తిట్టడం తగిలిందా? నాకు తెలీదు.
రెండు శిలాఫలకం పగలగొట్టారండి.
దాని కన్స్ట్రక్షన్ లోని నాణ్యత లేకుండా ఉండిపోయి ఉంది.
ఆపు. ఇప్పుడు ఇంత దారుణంగా, ఇంత నిస్సిగ్గుగా ఓ పక్కనేమో ఇతను ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు, రోడ్డు మీద మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకో పక్కనేమో కొట్టేస్తా ఉన్నారు. దాని గురించి మీడియా అడిగితే నాణ్యత లోపం అని మాట్లాడుతుంది. అంటే వీళ్ళు తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఇమీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకోండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని. ఇప్పుడు దాకా యాక్షన్ లేదు. సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు వచ్చి ఆయన శంకుస్థాపన చేశాడు. ఆయన చేసిన శిలాఫలకాన్ని వీళ్ళు బదలు కొట్టారు బ్రాడ్ డే లైట్లో. ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ శిలాఫలకంలో ఈయన సతీమణి పేరు కూడా ఉంది, ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కాబట్టి ఆవిడ పేరు కూడా బదలు కొట్టారు. అంటే ఈయనకున్న పదవికాంక్ష, ఈయనకున్న బుద్ధి, ఈయనకున్న విలువ ఏంటనేది ఇక్కడ అర్థమవుతుంది. మరి గవర్నమెంట్ ఆస్తిని ధ్వంసం చేసినప్పుడు కేసులు కట్టరు, కానీ మరి ఈ దేశ నాయకుడు ముఖం మీద పేడ జల్లితేనంట స్టేషన్లో తీసుకొచ్చి కూర్చోబెడతారట. అంటే డైరెక్ట్గా కూడా కాదు, ఫోటో మీద. అదేదో ఏదో ఒక పోస్టర్ పెట్టుకున్నారు, ఆ పోస్టర్ కూడా పర్మిషన్ లేదు నాకు తెలిసి. బీసీ హాస్టల్లో మహిళలకు అన్యాయం జరుగుతుంది, బాలికలకు అన్యాయం జరుగుతుందని కడుపు రగిలిపోయి కొడితే కొట్టు ఉండొచ్చు, పేడ జల్లితే జల్లి ఉండొచ్చు. ఈయన చేసిన పని ఇదండి. ఒకసారి ప్రజల్ని అన్నీ కూడా నిశ్చితంగా గమనించమని కోరుతా ఉన్నా. ఒక స్థాయి, ఒక సభ్యత లేని ఒక సన్నాసి ఎమ్మెల్యే అయితే రాజమండ్రిలో పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది. ఇంకొక అంశం అండి, ఫైనల్గా ఈ సంవత్సరన్నర కాలంలో ప్రజల తరపున ప్రజల పక్షాన మేం పోరాటం చేస్తూ ఉంటే నా పైన కేసుల మీద కేసులు కడతానే ఉన్నారు. గోదావరి నదిలో కలుషితం అవుతుంది అని చెప్పి నేను ప్రశ్నించినందుకు మనోభావాలు దెబ్బతిన్నాయంట ఈవీఎం ఎమ్మెల్యేకి, దాని మీద ఒక కేసు. మేము ప్రజల పక్షాన ప్రైవేటైజేషన్ చేయొద్దు మెడికల్ కాలేజీల గురించి అని మేము పోరాడితే దానిపైన ఒక కేసు. అదేవిధంగా ఇంకా ఒకటి కాదు రెండు కాదు, నా పైన ఇప్పటికీ ఈ సంవత్సరన్నర కాలంలో ఆరు కేసులు కట్టినట్టున్నారు. నిన్న ఒక బీసీ మహిళకు అన్యాయం జరిగింది, స్టేషన్లో నిర్బంధించడం ఏంటి అని ప్రశ్నించ ప్రశ్నించినందుకు అదో కేసు, ఆరో ఏడో కేసులు కట్టారు. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, ఇదే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు తెలుగుదేశం పార్టీ తొత్తుల్లా పనిచేయద్దు. వాళ్ళేదో అక్కడే నేను చూస్తా ఉన్నాను, సిఐ ఫోన్లో చూస్తూ ఉంటే ఆ ఫోన్లో ఈవీఎం ఎమ్మెల్యే వాళ్ళని వదలద్దు వదలద్దని కనబడతా ఉంది, మాట బయటికి వినబడతా ఉంది.
అంటే ఇది నేను అడుగుతున్నా, పోలీసులు ఏమన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా నువ్వు కేసులు ఆరేడు కేసులు కాదు వంద కేసులు పెట్టుకో, అయినా ఇదే స్థాయిలో పోరాటం చేస్తాం, ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తాం. జైల్లో పెడతారా? రెడీగా ఉన్నాను. సెంట్రల్ జైల్లో పెడతారా? రెడీగా ఉన్నాను వెళ్ళడానికి. ప్రజల గురించి ప్రజల పక్షాన పోరాడడానికి రెడీగా ఉన్నాను. నీకులాగా లాలూజీ రాజకీయాలు చేయం, నీకులా కుమ్మక రాజకీయాలు చేయను, స్ట్రైట్గా పోరాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడతాం. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి మాట్లాడితే B J P Janasena, B J P T D P Janasena అని చెప్పి నీ మరకలు కూడా వాళ్ళు కంటిస్తా ఉన్నావు. ఇది కాకుండా లోపాయికారిగా కూడా నువ్వు మా పార్టీలోనే కొంతమందితో కుమ్మక్కయ్యే రాజకీయాలు చేస్తూ ఉన్నావు. అది జగమెరిగిన సత్యం. ఈ పాపాలన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి. ఏమేమి రికార్డ్స్, వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, ఏమేమి నువ్వు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, నువ్వు ఏమేమి ఫోటోలు దిగినవి ఉన్నాయి, ఇవన్నీ కూడా బయటపడతా. నేనేం వదిలే వ్యక్తినేం కాదు, భయపడే వ్యక్తిని అంతకన్నా కాదు. ఇవన్నీ బయటపడతాము, నువ్వు రెడీగా సిద్ధంగా ఉండు. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున వైఎస్ఆర్సిపి ప్రజా ఉద్యమం చేస్తూ ఉన్నాం.